కుల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో హయత్ నగర్లోని భాగ్యలతలో కులరహిత వనభోజనాల మహోత్సవం ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ కులాలకు అతీతంగా ఈ వనభోజనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పార్కులో అందరూ కులాలకు సంబంధించిన వనభోజనాన్ని నిర్వహిస్తున్నారని, దానికి భిన్నంగా మేము కులరహిత వనభోజనం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. అది అందరికీ ఆదర్శమని అన్నారు. మేము ఇదే విధంగా కులరహిత సమాజాన్ని నిర్మిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు గుర్తా జోష్ణ, అధ్యక్షులు వహీద్ జ్యోతి, కిషన్ చంద్, అనురాధ, ప్రధాన కార్యదర్శి కృష్ణ చంద్, కోశాధికారి లక్ష్మి, స్వరాజ్య లక్ష్మి, అలిమేలు మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
కులాల వారీగా జరుగుతున్నటువంటి కుల భోజనాలకు భిన్నంగా, దానికి ఒక ప్రత్యామ్నాయంగా కులరహితులు, మతరహితులు కలిసి ఈ కులరహిత వనభోజనాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశము మనుషులంతా ఒక్కటే, కులాలుగా విడిపోవద్దు, మతాలుగా విడిపోవద్దు, అందరము సమానమే అని ఒక నినాదాన్ని మేము ముందుకు తేవడానికి తీసుకొచ్చాము ఇవాళ. అది కాకుండా ఈసారి మరొక తీర్మానంతో పాటుగా జరగబోయే సెన్సస్లో కులరహితులను, మతరహితులను కూడా ఆ సెన్సస్లో భాగంగా ప్రత్యేక కాలం చేర్చాలని, వారిని కూడా గుర్తించాలని చెప్పి, వారి యొక్క ఉనికిని కూడా గుర్తించాలని చెప్పేసి ఒక డిమాండ్తో పాటు ఈసారి మేము ఈ వనభోజనాలను పెట్టుకున్నాము. కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే సర్వే ఆఫ్ ఇండియాని, రాష్ట్ర ప్రభుత్వం ఈసారి ఎట్లాగైతే కులగణనలో కులరహిత కాలం పెట్టింది, మతరహిత కాలం పెట్టింది, కులాంతర వివాహితులను వాళ్ళ యొక్క వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఇదే విధంగా దేశవ్యాప్తంగా రేపు జరగబోయే నేషనల్ సెన్సస్లో కూడా కులాంతర వివాహాలతో పాటుగా కులరహితులను, మతరహితులను కూడా ప్రత్యేకంగా గుర్తించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఇది Eye and Body Donors Association తరఫున మేము పనిచేస్తున్నాం అండి. నేను గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. తెలంగాణ, ఆంధ్ర అంతా కూడా ఈ విషయంలో బాగా పనిచేస్తున్న వాళ్ళం. 20 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాను నేను. దీనికి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మా బాబాయ్ గారిని 20 ఏళ్ల క్రితం మమతా మెడికల్ కాలేజీకి ఇచ్చాం. దాని తర్వాత మా నాన్నగారిని ఇచ్చాం, ఐ డొనేషను, బాడీ డొనేషను. ఇవి మనం పనిచేస్తూ పనిచేస్తూ సమాజానికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో రేపొద్దున మేమైనా అందరం కూడా అంతే. బ్లడ్ డొనేషన్ ఇచ్చినా, ఐ డొనేషన్ ఇచ్చినా, బాడీ డొనేషన్ ఇచ్చినా చాలా అవసరం. ఇది సమాజంలో మన బాధ్యత. చనిపోతూ కూడా, చనిపోతూ కూడా పనులు చేస్తూ మనం బాడీ ఇచ్చామనుకోండి మెడికల్ కాలేజీకి, దానిని ఏం చేస్తారు, మళ్ళీ డాక్టర్స్ ఉపయోగించుకుని దానిని మళ్ళీ కూడా మంచి డాక్టర్లుగా తీర్చిదిద్దాలి అనేది మా సిన్సియర్ అడ్వైస్. ఎందుకనంటే ఇవాళ రేపు కమర్షియల్ ఆలోచనలే ఉన్న డాక్టర్లు ఎక్కువ మంది సమాజం మీద పడి పీకుతింటున్నారు. అది పోవాలి అంటే మాలాంటి వాళ్ళము మేము ఫ్రీగా, ఏ రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మేమే బాడీ డొనేట్ చేస్తున్నాము. అలాగే బ్లడ్ డొనేషన్ కూడా మా సంఘంలో వాళ్ళు ఇప్పుడే చెప్పారు, చాలామంది ఇస్తున్నారు. అలాగే ఐ డొనేషన్ అని అంటే చాలామందికి తెలియదు. ఐ డొనేషన్ అంటే చాలా చిన్నది, కార్నియా చిన్నది తీస్తారు. తీసి దానిని 200 ఏళ్ళు బ్రతుకుతాయి కళ్ళు. కాబట్టి ఏ సమస్య ఉన్నా సరే, క్యాన్సర్ ఉన్నా, షుగర్ ఉన్నా, ఏ సమస్య ఉన్నా సరే ఐ డొనేషను పనికొస్తుంది, ఉపయోగపడుతుంది. ఇప్పుడే మా సంఘంలో వాళ్ళు జుట్టు క్యాన్సర్ వస్తే ఈ జుట్టు పోతుంది కదా, పోయిన దాన్ని మళ్ళీ ఈ జుట్టు పోయిన తర్వాత విగ్గు అవసరం పడుతుంది. అంటే కీమోథెరపీ చేసినాక జుట్టు అంతా పోతుంది. ఆ విగ్గు తయారు చేయడానికి ఫ్రీగా సంఘం తరఫున మేము చేయిస్తున్నాం. ఇప్పుడు మా సంఘం వాళ్ళు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇది మా యొక్క ఇది. తర్వాత ఆర్గాన్ డొనేషన్స్ అన్నీ కూడాను చాలా ఫ్రీగా మేము చాలా చాలా కష్టపడి జియోలు తీసుకొచ్చాం. ఈ యొక్క సెక్రటేరియట్ చుట్టూ తిరిగి దాదాపు రాత్రి 9-10 గంటల కోసం కూడా అక్కడ వెయిట్ చేసి తీసుకొచ్చాము. అలాంటిది జీవోలని ఉపయోగించుకోవడానికి లేకపోతే మేమే చేసాము అని ఆ కిడ్నీ కానివ్వండి ఏదైనా చేసినప్పుడు ఆర్గాన్ డొనేషన్స్ లక్షల లక్షలు ఇటుపక్క అటుపక్క ట్రాన్స్ఫర్ అయిపోయాయి. మెడికల్ కాలేజీ వాళ్ళు లక్షలే తీసుకునేవాళ్ళు. అలాంటిది లేకుండా ఇప్పుడు చాలా నార్మల్గా లైఫ్లోకి చాలా ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి. అన్నిటికంటే ముఖ్యంగా మన సమాజంలో, భారతీయ సమాజంలో మూఢనమ్మకాలు ఉన్నాయి కాబట్టి ఐ డొనేషన్స్ అన్నీ చాలా మన అదే శ్రీలంక పక్క దేశంలో ఎక్సెస్ అవుతున్నాయి, మన దేశంలో చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి చాలా అవేర్నెస్ అవసరము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా మేము చేస్తున్నాము ఈ మధ్యకాలంలో. చాలా చాలా అవసరం అండి అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది చాలా
ఈ కుల నిర్మూలన సంఘం ద్వారా పిల్లలు అందరూ కూడా తెలివైన పిల్లలు పుడతారనేది ఒక నమ్మకము. ఇప్పుడు క్యాస్ట్లెస్, రిలీజియన్లెస్ అనేది మేము పెట్టుకున్నాము అంటే ప్రతి ఒక్కరు కూడా ఆదర్శ భారతీయులుగా ఉండాలని కోరుకుంటున్నాము. అటువంటిది ఈ సమాజంలో చాలా ఉధృతంగా పనిచేయాలని చెప్పి కుల నిర్మూలన సంఘం నుంచి అదే ఇతర సంఘాలు జన విజ్ఞాన వేదిక కానివ్వండి, ఇవన్నీ సంఘాలు కూడా శాస్త్రీయ దృక్పథంతో ముందుకు పోతున్నాయి. అదే విధంగా వెళ్ళాలని, దేశం మొత్తం మీద కూడా ఈ కుల గణన విభజన జరగాలని, ఆర్థికంగా లేని వ్యక్తులకి ప్రభుత్వము వాళ్ళకు ఒక కాలం పెట్టి వాళ్ళకు కూడా రాయితీలు కల్పించాలని కోరుకుంటున్నాం.
సంఘం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా 50 సంవత్సరాల వార్షికోత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అది పోరాడినటువంటి పోరాటంలో భాగంగానే మనం కులము లేదు మతము లేదు అనేటువంటి కాలాన్ని సాధించుకున్నటువంటి విషయం. మరి అదేవిధంగా కులం మతం లేదు అనేటువంటి విషయానికి ఈరోజు మనం వివిధ రకాలైనటువంటి కులాలు కుల భోజనాలు చేస్తుంటే మనం కుల మతాలకు అతీతంగా చేసుకున్నటువంటి ఈ కుల రహిత భోజనాలు మరి సక్సెస్ అవుతున్నందుకు, దినదినాభివృద్ధిగా మరి ప్రతి సంవత్సరం వందల మంది పెరుగుతున్నందుకు, మరి నిజంగా మనం బయటికి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నిజంగా కూడా సైన్స్ ప్రకారమైన మరి ఏ ప్రకారమైన ఇప్పుడు మనం చెప్పినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ఆధ్యాత్మికంగా ఉన్నాం, సైన్స్గా ఉన్నాం, కులాలు లేవు అనేటువంటి మరి సైన్స్ను కూడా దృష్టిలో తీసుకున్నట్టయితే మరి కుల ఇప్పుడే చెప్పినటువంటి స్వరాజ్యలక్ష్మి గారు చెప్పినట్టు కుల మతాలకు అతీతంగా చేసుకున్నటువంటి వారి పిల్లలు కూడా జీన్స్ కూడా మరి తెలివైన పిల్లలుగా మరి ఐక్యూ పవర్ ఎక్కువగా ఉంటుందనేటువంటి మరి నిరూపణ కూడా జరుగుతుంది. మరి ఇంకా కుల సంఘం చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. ఇదే విధంగా మరి ఈ ఒక సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోతూ కుల నిర్మూలనను మరి భయ నిర్మూలనను వదిలి కుల నిర్మూలనను సాధిద్దామని మరి హామీ ఇస్తూ అదే ప్రకారంగా మనం పనిచేయాలని కోరుకుంటున్నాను. అలివేల్మంగా నేను కులాంతర వివాహం చేసుకున్నాను. మా పాప MBBS Apollo హాస్పిటల్లో, మా అబ్బాయి బయటికి వెళ్ళాడు MS కోసం. అదే క్రమంలో మనం ఏదైతే కులగణన జరిగిందో మనం కుల మతాలు లేవు అని కాలం నింపగానే మరి నిజంగానే మరి స్కాలర్షిప్ పోయింది. మా ఆయన ఎస్సీ, అదే విధంగా స్కాలర్షిప్ పోవడానికి ఆస్కారాలు ఉన్నాయి అని భయపడుతున్నారు. ఆ భయాన్ని వదిలేసి మనకు ఏదైతే అనుకుంటున్నామో అదే ప్రకారం మరి 10% రిజర్వేషన్ కాలం కూడా రావాలని ఆ సాధింపులో భాగంగా అది వస్తుందని మరి నమ్మకంతో ముందుకు పోదాం.
సంఘం 52 సంవత్సరాలండి స్థాపించబడి, గత 2 సంవత్సరాల క్రితమే స్వర్ణోత్సవాలు కూడా జరుపుకున్నది. ఈ సంఘమే నాకు వహీద్ గారికి 1992లో అంటే బాబ్రీ మసీద్ ఇష్యూ జరుగుతున్న టైంలో ఒక మతాంతర వివాహాన్ని ఈ సంఘం నిర్వహించింది. అలా మేము ఈ సంఘంలో కొనసాగుతున్నాం గత 32 సంవత్సరాలుగా. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ప్రాంగణంలోనే కుల భోజనాలు ఏ రకంగా జరుగుతున్నాయి. ఒకప్పుడు ఈ సంస్కృతి లేదు, అందరు కలిసి వనభోజనాలకు వెళ్ళేవారు, ఊరంతా కలిసి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఈ కుల భోజనాలు, ఈ కుల గర్జనలు ఈ బాగా ముందుకు పోతున్నాయి. ఈ సంస్కృతి ఇలాగే పోతే మన దేశం ఖచ్చితంగా 100% జెనెటిక్ డిసీజెస్లోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకు తలసేమియా, రే చీకట్లు, రకరకాల జన్యు సంబంధమైన వ్యాధులతోనే నేటి పిల్లలు బాధపడుతున్నారు. ఇలాగే ఈ సేమ్ సొంత కులాల్లో స్వకులాల్లో వివాహాలు జరగడం వల్ల మన దేశం చాలా ప్రమాదానికి నెట్టబడుతుంది. కనుక అందరూ తేరుకోండి, ఇలాంటి ప్రోగ్రామ్ని ప్రోత్సహించండి. అందులో భాగంగానే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే, ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు మేము ఈ సెన్సెస్లో no caste, no religion and ఈ కులాంతర వివాహాలు ఎంత జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదానికి ఒక లెక్క వస్తాం. ట్రాన్స్జెండర్ లెక్క ఉంది, లెస్బియన్స్ లెక్క ఉంది, ప్రతి ఒక్కరి లెక్క ఉన్నప్పుడు కులరహితుల లెక్క ఎందుకు ఉండకూడదు అనే ఈ పోరాటంలో భాగంగానే మేము ప్రస్తుతం పోరాడి సాధించుకున్నది ఈ విషయం. అందులో భాగంగానే కులరహిత భోజనాలు జరుగుతున్నాయి. మీ అందరి ఎంకరేజ్మెంట్ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది కుల ఇది?
ఇది దాదాపు 5వ సంవత్సరం అండి. ఇది 5వ సంవత్సరం. ఇది ప్రతి 26 జనవరికి, అది 50 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇందిరా పార్క్లో ఆ ప్రోగ్రామ్ ఉంటుంది. అది దాదాపు 500 మందితోని పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ టైం అప్పుడు కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళని, ఆలోచన ఉన్న వాళ్ళందరినీ మేము ఆహ్వానిస్తూ ఉంటాం.
మీ పేరు చెప్పండి, మీ హోదా చెప్పండి మేడం.
నా పేరు జ్యోతి అండి. నా పేరు
హోదా హోదా.
కుల నియమ సంఘంలో
కుల నిర్మూలన సంఘం వైస్ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను.
రైట్
కార్యకర్తగా మొదలై ఈరోజు వైస్ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను.
రైట్.
Thank you. సంఘం.
కులరహిత సమాజం గురించి ఈ సంఘము గత 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. కావున సమాజంలోని ప్రజలందరూ ఒక కుటుంబమే. సమాజంలోని ప్రజలందరూ మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాలతో జీవించాలి. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలి. కావున కులరహిత సమాజం కోసం పోరాటం చేసేవాళ్ళు ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి సమస్యనైనా, బాధలనైనా, కష్టాలనైనా, సవాళ్ళనైనా ఎదిరించేందుకు కృతనిశ్చయంతో ముందుకు రావాలని నేను ఈ సభాముఖంగా కోరుతూ ముగిస్తున్నాను.
Thank you.